కులగణన సర్వే ఎందుకు చేస్తున్నారో ఎవరికీ స్పష్టత లేదన్నారు BRS working president KTR. Maharashtra ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే సర్వే చేపట్టారని ఆరోపించారు. మహారాష్ట్ర ఎన్నికలకు రేవంతే డబ్బులు సమకూరుస్తున్నారని హరీష్ రావు విమర్శించారు.
బీసీల ఓట్ల కోసం కులగణన పేరుతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నాటకానికి తెరదీసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఏడాది కిందట కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ప్రకటించిందని, కానీ ఇప్పటి వరకు అందులో ఒక్క హామీని కూడా అమలు చేయలేదని ఆరోపించారు. వెనుకబడ్డ వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని మండిపడ్డ కేటీఆర్ కులగణన విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, అసలు ఈ సర్వే ఎందుకు చేస్తున్నారో ఎవరికీ స్పష్టత లేదని ఆరోపించారు. మహారాష్ట్ర ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఈ సర్వే చేపట్టారన్నారు.
అధికారులు కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకు చేస్తున్నావు కులగణన అంటే పాపం వాళ్ళకు కూడా తెలియదు. ఇది కేవలం మహారాష్ట్ర ఎన్నికల్లో, పక్కన మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి, అందులో రాజకీయంగా లాభం పొందేటందుకు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం అనేది మా స్థిరమైన అభిప్రాయం.
ఏం సాధించిందని కాంగ్రెస్ ప్రభుత్వం వారోత్సవాలు జరపాలనుకుంటోందని ప్రశ్నించిన కేటీఆర్ తాము కూడా కాంగ్రెస్ వైఫల్యాల వారోత్సవాల్ని నిర్వహిస్తామన్నారు.
వారోత్సవాలు చేయనట, విజయోత్సవాలు చేయనట, వీళ్ళెందుకు పీక్ పందిరేసినట, విజయోత్సవాలు చేయనట. మేము కూడా చేస్తాం. నవంబర్ 29 నాడు కేసీఆర్ గారు నిరాహార దీక్ష మొదలుపెట్టిన రోజు, ఆ తర్వాత డిసెంబర్ 7 నాడు కరెక్ట్గా ఈ సంవత్సరం 1 ఇయర్ అవుతుంది ప్రభుత్వం వచ్చి పార్టీలో చర్చించి మేము కూడా వీళ్ళ పరిపాలన వైఫల్యాల వారోత్సవం మేము కూడా చేస్తాం, అది కూడా డిక్లేర్ చేస్తాం.
మరోవైపు మహారాష్ట్రకు డబ్బుల్ని పంపించే పనిలో సీఎం రేవంత్ బిజీగా ఉన్నారని ఆరోపించిన బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు రుణమాఫీపై మహారాష్ట్రలో సీఎం రేవంత్ చెప్పినవన్నీ అబద్దాలే అన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలు గ్యారేజ్కు పోయాయని విమర్శించిన ఆయన రోడ్ల మీదున్న వడ్ల కుప్పలే రేవంత్ రెడ్డి అసమర్థ పాలనకు నిదర్శనమన్నారు.
ఇవాళ ఈ రాష్ట్రంలో 41 లక్ష మంది పెన్షన్దారులకు ఒక్కొక్కరికి 26,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. 41 లక్ష మంది పెన్షన్దారులకు బాకీ పడ్డది అని రేవంత్ రెడ్డి గారు చెప్పింటే మావోడు నిజం చెప్పిండు మా ముఖ్యమంత్రి అని మేము కూడా అనుకునేటోళ్ళం.
ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా తాము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని, వారి బెదిరింపులకు భయపడేది లేదని బీఆర్ఎస్ నేతలు మరోసారి స్పష్టం చేశారు.